స్థానిక రెండవ డివిజన్ వెంకటరామయ్య నగర్లో మున్సిపల్ కార్పొరేషన్ రెండు కోట్లు, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కోటి యాభై లక్షల నిధులతో సంయుక్తంగా నిర్మాణం చేసిన గోదావరి పుష్కరాలు ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను బుధవారం ప్రారంభించారు. Table tennis, carroms, squash, chess, shooting, beam billiards వంటి క్రీడల్ని ఈ కాంప్లెక్స్ అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, క్రీడాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహించడానికి సీఎం చంద్రబాబు నాయుడు బెస్ట్ క్రీడా పాలసీని అమలు చేస్తున్నారని అన్నారు. గోదావరి పుష్కరాల పేరుతో ఈ కాంప్లెక్స్ ను అందుబాటులోకి తేవడంతో అభినందనీయమన్నారు. అనంతరం పలు క్రీడలు ఆడి అందరినీ ఉత్సాహపరిచారు. Commissioner Ketan Garg, Shetti Balija corporation chairman Kudupudi Sattibabu, Janasena city అధ్యక్షుడు వై శ్రీను, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మైల్ స్టోన్. పుష్కరాలు అనగానే మన అందరికీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, ఘాట్స్, ప్రజలు ఆ పుష్కర సమయంలో వచ్చేటప్పుడు వాళ్ళకి కల్పించవలసిన మౌలిక వసతులు, ఇది సాంప్రదాయంగా పుష్కరాలు జరిగే కార్యక్రమాలు. కానీ ఈ పుష్కరాలకి కూటమి ప్రభుత్వం సాంస్కృతిక ఇతర కార్యక్రమాలతో పాటు క్రీడలు కూడా అంతర్భాగం, క్రీడలకి ప్రాధాన్యత ఇవ్వాలి అన్న ఆలోచనతో ఈ రోజున పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడు సమీపిస్తున్న తరుణంలో గోదావరి పుష్కరాలు ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ని ఏదైతే ఆర్ఎంసి సుమారు రెండు కోట్లు, శాప్ సహకారంతో కోటి యాభై లక్షలు, ఇరువురి యొక్క కలయికతో ఆ ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ని గౌరవ ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, శాప్ చైర్మన్ సోదరులు రవినాయుడు గారు, కమిషనర్ కేతన్ గారు కూటమి నాయకుల యొక్క సమక్షంలో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది.
శారీరక ఆరోగ్యం అనే అంశంలో ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉన్నప్పటికీ ఈ దేశంలో అనేక విలువిద్యలు, అనేక రకాలైన స్పోర్ట్స్ ఉన్నప్పటికి కూడా వాటిని అన్నింటికీ ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. దేశంలో క్రీడాకారుల్ని తయారు చేయాలి. అనేక మంది క్రీడాకారులకి పిటి ఉషా ఈవేళ రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నారు. మాటలు చెప్పడం కాదు, చేతలతో మండల స్థాయి దాకా గ్రామాల్లో ఈ క్రీడలను ప్రోత్సహించాలి. అదే ఏదైతే ఖేలో ఇండియా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, దానికి కూడా ఈ నగరంలో యాభై కోట్ల రూపాయలతో డిపిఆర్ పంపించారు. అది కూడా కేంద్రం మంజూరు చేయడం, కేంద్రం రాష్ట్రం కలిసి డబుల్ ఇంజిన్ సర్కార్లో అనేక రకాల కార్యక్రమాలను పుష్కరాల లోపల చేస్తూ.
ఇక్కడ రాజమండ్రిని స్పోర్ట్స్ సెంటర్గా మార్చాలి, స్పోర్ట్స్ హబ్గా మార్చాలి. గౌరవ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన నాటి నుండి నేను శాప్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాను. రాజమండ్రికి ఏమి ఇస్తాం, రాజమండ్రికి స్పోర్ట్స్ పరంగా ఏ విధంగా డెవలప్ చేయగలుగుతాం, ఏవైతే నేషనల్ గేమ్స్ ఇక్కడ ఏ విధంగా పెట్టగలుగుతాం. ఈరోజు అనేక సందర్భాల్లో మా మీద ఒత్తిడి కూడా తీసుకొని రావడం జరిగింది. తనకు అనుగుణంగానే ఒక పక్క ఈరోజు రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారు అద్భుతంగా ఈరోజు ఒక స్పోర్ట్స్ మ్యాన్గా ఉండి సహకారంతో ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, స్పోర్ట్స్ అథారిటీ ఒక కంబైన్డ్గా ఈరోజు the best. ఈరోజు చూస్తే ఇది ఒక వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఈ స్టే ఈ మీరు ఈ పేరు కూడా చూస్తే ఈ పేరు ఈరోజు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరగాలి. గోదావరి పుష్కరాలంటే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి ఆ పుష్కరాల్లో పాల్గొనాలని చెప్పి గతంలో అనేక సందర్భాల్లో దీనికి సంబంధించి అంత ప్రాశస్త్యం పొందింది.
రాజమండ్రి సిటీలో గోదావరి పుష్కరాలు ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ మీ అందరి సమక్షంలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మన ఆనరబుల్ అర్బన్ ఎమ్మెల్యే గారు.